హాయ్ సాయి, ఏంది నీ చేతిలో ఉన్నది?
బిస్కెట్.
బిస్కెట్ ప్యాకెటా? వావ్, చాలా బాగుంది ఆ parleg biscuit packet. Okay, నాకు ఇస్తావా బిస్కెట్ మరి?
ఇయ్యను.
ఇయ్యవా? ఒక బిస్కెట్ తీసుకో. వావ్, బిస్కెట్ ఇస్తుంది సాయి. ఒకటి తీసుకో, తిను.
సూపర్ ఉంది.
తిను తిను. బిస్కెట్ చూపించు, బిస్కెట్ చూపి చూపి బిస్కెట్. వావ్, parleg biscuit బాగుంది. బాగుందా? చూడు, తినుకుంటూ చూడు, తినుకుంటూ చూడు.
బాగుంది.
బాగుందా?
బాగుంది.
చాలా బాగుందా? నాకు బిస్కెట్
ఇయ్యను.
ఇయ్యవా? వావ్, parleg biscuit నీకేనా? వావ్, మా సాయి parleg biscuit ప్యాకెట్ తింటుంది. ఇట్లా ప్యాకెట్ చూపి. పార్లేజ్ సాయి ఆడు parleg biscuit అంటే చాలా ఇష్టం సాయికి. సూపర్ ఉందా? ఓకే, ఒక బిస్కెట్ ఇది. ఓకే, నాకు ఇస్తున్నావా? ఓకే. నాకు వావ్, parleg biscuit గుడ్. ఇది పైకి చెప్పి రెండు అట్లా పట్టుకో. వావ్, నోట్లో పెట్టుకోది అట్లా వద్దునే అట్లే ఉంది, అట్లా నోట్లో పెట్టుకొని ఉంచు, అట్నే ఉంచు. వావ్, parleg biscuit తింటుంది సాయి.